శరీరానికి ఎంతో మేలు చేసి మునగాకు మరియు కరివేపాకు కారం ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు మరియు కరివేపాకు రెండు కూడా సమపాలలో తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఎక్కడ కూడా తడి లేకుండా ఆరబెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండిలో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినపప్పు, పావు కప్పు ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. దీంట్లోనే 15 నుంచి 20 దాకా ఎండుమిర్చి, 20 దాకా చిన్నుల రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని 3 రెమ్మల చింతపండుని కూడా వేసుకోండి. అలాగే మునగాకు మరియు కరివేపాకుని కూడా వేసుకొని ఆకంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని చల్లారిపిచ్చేసి మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే దాదాపు నెల నుంచి 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నా, ఇడ్లీలో కానీ దోశలో కానీ కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి ఎంతో మంచిది.